వచ్చేది దసరా నవరాత్రులు. మరి ఆ నవరాత్రుల్లో ఇది మణిద్వీప వర్ణన ఒత్తి అంటారు. మణిద్వీప నివాసిని అని అమ్మవారి ఈ అంతకు మించిన దైవం లేదని, అదే పెద్ద స్థానమని మణిద్వీప వర్ణన చదువుతుంటాము. మణిద్వీపంలో 32 పద్యాలుంటాయి. ఒక్కో పద్యానికి ఒక్కో పువ్వు లెక్కన మనము వేసి అమ్మవారిని అర్చిస్తుంటాము. కానీ ఈ పవిత్రమైన దసరా నవరాత్రుల్లో అమ్మవారిని 32 మణిద్వీప వర్ణన ఒత్తులతో అమ్మవారికి పూజ అయిన తర్వాత హారతిస్తే అమ్మవారు మనల్ని కరుణిస్తుంది. అదేవిధంగా అమ్మవారి కృపకు మనం పాత్రలు అవుదాము. ఈ ఒత్తిని ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాము. ముందుగా పత్తిని తీసుకొని ఇలా దారం తీయాలి. తర్వాత 16 పోగులు అలా 32 పోగులుగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మొదట మొగ్గని పెద్దగా తయారు చేసుకోవాలి. రెండవ మొగ్గని దానికన్నా కొంచెం చిన్నదిగా చేసుకోవాలి. మూడవ మొగ్గని దానికన్నా ఇంకొంచెం చిన్నదిగా చేసుకోవాలి. ఇలా మొగ్గల్ని మనం తయారు చేసుకోవాలి. మొదటి మొగ్గ 11 ఒత్తులుగా తయారు చేసుకోవాలి. రెండవ మొగ్గని 11 మొగ్గలుగా తయారు చేసుకోవాలి. మూడవ మొగ్గని 10 మొగ్గలుగా తయారు చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపితే 32 మొగ్గలు అవుతాయి. ఆ తరువాత మొదట 11 మొగ్గలతో ఇలా మనం ఈ ఒత్తిని తయారు చేసుకోవాలి. తర్వాత రెండవ అంతస్తులాగా కట్టాలి. ఆ అంతస్తులో మళ్ళా 11 మొగ్గలు పెట్టాలి. తర్వాత మూడవ అంతస్తులో 10 మొగ్గల్ని పెట్టాలి. మొత్తం 32 మొగ్గలు అవుతాయి. లాస్టున ఈ విధంగా ఒత్తి చేసి ఆ ఒత్తిని పూజ అయిన తర్వాత అమ్మవారికి మనం హారతిస్తే మణిద్వీప వర్ణన ఈ దసరా 10 రోజులు చదివి మణిద్వీప వర్ణన్ని మనం అందరం చదువుదాం. అందరికీ తెలియాలన్న ఒక్క ఉద్దేశంతో ఈ వీడియోని తయారు చేస్తున్నామండి. మరి ఈ భక్తి అనే మొక్కని అందరి మనసుల్లో నాటుదాం. మరి మీకు నచ్చితే మీరందరూ 10 మంది మనసుల్లో ఈ భక్తి అనే మొగ్గని నాటి అమ్మవారి కృపకు పాత్రులవుదాం. ఓం శ్రీమాత్రే నమః.